Hi friends, welcome to our channel. ఈరోజు మనం అందరికీ ఇళ్లు పథకం, ఈ పథకానికి సంబంధించి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ ఇళ్లు పథకం, హౌసింగ్ ఫర్ ఆల్, దీనికి సంబంధించి పూర్తి వివరాలతో స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారైనటువంటి ఆర్పి సిసోడియా గారు జనవరి ఇరవై ఏడవ తేదీన పూర్తి వివరాలతో జీవోను విడుదల చేయడం జరిగింది. అయితే ఈ జీవోలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి మొదటగా ఈ పథకం యొక్క లక్ష్యం ఏంటి అంటే, ఎవరైతే పట్టణ ప్రాంతంలో కానీ గ్రామీణ ప్రాంతంలో కానీ సొంత ఇల్లు లేకుండా ఉంటారో, స్థలం లేకుండా ఉంటారో అలాంటి వారికి వారి సొంతింటి కలను సాకారం చేయాలని ఈ పథకాన్ని రూపొందించడం జరిగింది. ఇక స్థలం విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల చొప్పున, పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్ల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. అయితే పట్టణ ప్రాంతాల్లో ఎక్కడైనా ప్రభుత్వ స్థలాలు అందుబాటులో లేకపోతే, లేదు వేరొక అవకాశం లేదు అన్న చోట టిడ్కో ఇళ్లను నిర్మించి ఆ ఇళ్లను ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇచ్చేటువంటి ఈ పట్టాలన్నీ కూడా కన్వీనియన్స్ డీడ్ ద్వారానే ఇవ్వడం జరుగుతుంది. మన జీవితకాలంలో ఒక్కసారి మాత్రమే ఈ పథకం ద్వారా ఇంటి స్థలాన్ని కేటాయించడం జరుగుతుంది. అలాగే మనకు కేటాయించిన స్థలాన్ని మనం తీసుకున్న కన్వీనియన్స్ డీడ్ ఏ రోజైతే జరిగిందో, లేదా మనకు ఏ రోజైతే మనకి మంజూరు చేశారో ఆ రోజు నుంచి రెండేళ్ల లోపు ఇంటి నిర్మాణాన్ని పూర్తి చేయాలి. అలా పూర్తి చేయకపోతే మరలా ఆ స్థలాన్ని రద్దు చేయడం జరుగుతుంది. మనము ప్రతి విషయాన్ని ఇప్పుడు ఆధార్ లింక్ చేయడం జరిగింది కాబట్టి దీని ద్వారా ఎవరైతే అర్హులు కారో అలాంటి వారికి కానీ, లేదంటే ఆల్రెడీ స్థలాలు ఉన్నవారు కానీ, మనకు ప్రతిదీ కూడా ఆధార్ లేదా రేషన్ కార్డుతో లింక్ అయి ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉండేటువంటి డేటా కూడా ఖచ్చితంగా లింక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అర్హులు కారో అలాంటివన్నీ కూడా అలర్ట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఎలిజిబిలిటీ, ఇక్కడ బెనిఫిషియరీ అనేవాళ్ళు బిలో పవర్టీ లైన్ అంటే ration card, white ration card holder ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే అర్హులు. వారికి ఎక్కడా కూడా ఓన్ హౌస్ కానీ లేదా హౌస్ సైట్ కానీ ఆల్ ఓవర్ స్టేట్ ఎక్కడా ఉండకూడదు. ఇక హౌసింగ్ స్కీమ్ ద్వారా ఎప్పుడు ఇల్లు ఇల్లు తీసుకుని ఉండకూడదు. అలాగే అగ్రికల్చర్ ల్యాండ్ అంటే మాగాణి అయితే రెండున్నర ఎకరాలు, మెట్ట భూమి అయితే ఐదు ఎకరాలు, లేదా రెండు కలిపి ఐదు ఎకరాలకు మించి భూమి అనేది ఉండకూడదు. అలాంటి వారు అర్హులు కారు. మాగాణి మెట్ట రెండు కలిపి ఐదు ఎకరాల లోపు ఉన్నవారు మాత్రమే ఈ పథకానికి అర్హులు. బెనిఫిషియరీకి ఖచ్చితంగా ఒక వ్యాలిడ్ ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఇక నెక్స్ట్, గత ప్రభుత్వ హయాంలో కానీ లేదా ఇది వరకు ఉన్నటువంటి పథకంలో కానీ స్థలం కానీ ఇల్లు కానీ కేటాయించబడి అది కోర్టు లావాదేవీల్లో ఉన్నట్లయితే దాన్ని క్యాన్సిల్ చేసి మరలా మనకు గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో అయితే రెండు సెంట్లు చొప్పున మరలా పథకాన్ని అందిస్తారు. ఒకవేళ ఇది వరకు కేటాయించిన స్థలం అక్కడ ఉండడానికి అనువుగా లేకపోయినా, శ్మశానానికి దగ్గరగా ఉన్నా, లేదంటే అది లోతట్టు ప్రాంతమైనా, ఈ విధంగా ఎటువంటి కారణం ఏదైనా ఉన్నట్లయితే అలాంటి వాటిని అలాంటి పట్టాను క్యాన్సిల్ చేసి మరలా ఈ పథకం ద్వారా ఇంకొక స్థలాన్ని కేటాయించడం జరుగుతుంది. అలాగే ఇది వరకు కేటాయించినటువంటి స్థలంలో ఇల్లు కట్టుకోకుండా ఎవరైతే ఉన్నారో అలాంటి లేఅవుట్ కానీ అలాంటి పట్టా కానీ క్యాన్సిల్ చేసి మరలా ఈ కొత్త పథకం ద్వారా కొత్త స్థలాన్ని మళ్ళీ కేటాయిస్తారు. ఇది వరకు కేటాయించిన స్థలాల్లో ఏవైనా కొన్ని క్యాన్సిల్ చేయబడి అక్కడక్కడ ప్లాట్లు ఖాళీగా ఉన్నట్లయితే వాటిలో ఇప్పుడు ఉన్న వాటిని క్యాన్సిల్ చేసి ఇంకా లేఅవుట్లలో అక్కడక్కడ ఖాళీగా ఉన్న ప్లాట్లు ఏమైనా ఉండి వాటిని స్వాధీనం చేసుకున్నట్లయితే వాటిని తీసుకునేందుకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పట్టణాల్లో అయితే సెంటు భూమి, గ్రామాల్లో అయితే సెంటున్నర చొప్పున కేటాయిస్తారు. ఇంకా మెథడ్ ఆఫ్ సెలెక్షన్ అంటే ఇక్కడ ఎంపిక ఎలా ఉంటుంది అని అంటే గ్రామం పట్టణాన్ని ఒక యూనిట్గా తీసుకుని అక్కడ గ్రామ లేదా వార్డు స్థాయిలో దరఖాస్తులు తీసుకుంటారు. వచ్చిన అప్లికేషన్స్ని విఆర్ఓ లేదా ఆర్ఐలు విచారిస్తారు. గుర్తించిన వాటిలో అర్హులైన లబ్ధిదారుల యొక్క జాబితా అంతటిని కూడా గ్రామ లేదా వార్డు సచివాలయంలో లిస్ట్ అంతా అందుబాటులో పెట్టి అందులో ఏమైనా అభ్యంతరాలు ఉంటే అక్కడే తీసుకుంటారు. ఇంకా ఈ క్లెయిమ్స్ కానీ అభ్యంతరాలు కానీ ఇంకా ఏమైనా ఉన్నట్లయితే వాటిని పరిష్కరించడానికి ఆ డేటాను అంతటిని కన్ఫర్మ్ చేయడానికి గ్రామం లేదా వార్డు సభ అనేది నిర్వహిస్తారు. ఎవరైతే బెనిఫిషియరీస్ ఉంటారో వారి యొక్క ఫైనల్ జాబితా, ఫైనల్ డేటా ఏదైతే ఉంటుందో దాన్ని తహసీల్దార్లు కానీ మున్సిపల్ కమిషనర్లు కానీ జిల్లా కలెక్టర్ ఆమోదం కోసం ఇస్తారు. జిల్లా కలెక్టర్ ఎవరినైతే ఆమోదించి సర్టిఫై చేసి ఇస్తారో వారి యొక్క లిస్టును మాత్రమే లాస్ట్గా సచివాలయంలో పెడతారు. అయితే ఇంటి స్థలం పట్టాలకు సంబంధించి ఆ గ్రామంలో కానీ తగిన భూమి అందుబాటులో లేకపోతే అప్పుడు పొరుగు గ్రామంలో ఎక్కడైనా ఉంటే జిల్లా కలెక్టర్ దాన్ని అనుమతించవచ్చు. Next land identification. ఇక్కడ అధికారులు ప్రభుత్వ స్థలాల్లోనే లబ్ధిదారులకి కేటాయింపులు చేయాలి. అయితే ప్రభుత్వ సంస్థలు కానీ లేదా కార్పొరేషన్స్ కానీ లేదంటే ప్రభుత్వేతర సంస్థలు ఏమైనా ఉన్నట్లయితే వాటికి అవసరాలకు మించి భూములుంటే అలాంటి స్థలాలను దీనికోసం కేటాయించాలి. ఏపీఐఐసి ద్వారా ఇండస్ట్రియల్ పార్కుల కోసం ఎప్పుడైనా కేటాయించిన భూములు ఖాళీగా ఉంటే వాటిని కూడా వీటి కోసం వాడుకోవచ్చు. ఇక భూ సమీకరణ ద్వారా భూములు ఎక్కడైనా ఉన్నట్లయితే వాటిని కూడా వీటికి సంబంధించి పరిగణలోకి తీసుకోవచ్చు. పేదల కోసం భూములు ఉచితంగా ఇచ్చేటువంటి ముందుకొచ్చే దాతలు ఎవరైనా ఉంటే వారిని గుర్తించి వారి ద్వారా తీసుకోవాలి. ఇంకా ఇళ్ల పట్టాల పంపిణీకి అనువైన స్థలాలు లేకుంటే అక్కడ సమీప గ్రామాల్లో ఎక్కడైనా ఉంటే వాటిని కూడా తెలుసుకోవచ్చు. తప్పనిసరి పరిస్థితులు ఉన్నప్పుడే ప్రైవేట్ వ్యక్తుల నుంచి భూములను కొనుగోలు చేయాలి. అసైన్డ్ భూములు కానీ సేకరించాల్సి వస్తే మాత్రం వాటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాలి. ఈ మొత్తం ప్రక్రియను ఇంకా గ్రామ కంఠంలో ఎవరికైతే స్థలాలు ఉంటాయో అలాంటి వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి వీలుగా పొజిషన్ సర్టిఫికెట్లు కూడా ఇస్తారు. ఇంకా నిబంధనలకు వ్యతిరేకంగా ఇప్పటికే పంపిణీ చేసిన పట్టాలు ఉండి లేదా రెండేళ్లలో నిర్మాణం పూర్తి చేయకుండా ఉన్నటువంటి స్థలాలను మాత్రం ఖచ్చితంగా రద్దు చేస్తారు. అలా రద్దు చేసి ఎవరైతే బెనిఫిషియరీ అవసరమైన వాళ్ళు ఉన్నారో అలాంటి వారికి అందిస్తారు. ఈ పట్టాలు పొందిన అందరికీ కూడా గృహ నిర్మాణ శాఖ ఈ గృహాలను మంజూరు చేస్తుంది. ఈ మొత్తం ప్రక్రియను ఒక రాష్ట్ర స్థాయిలో రెవెన్యూ శాఖ మంత్రి చైర్మన్గా ఉండి ఈ కమిటీని పర్యవేక్షిస్తుంది. ఇందులో మున్సిపల్, హౌసింగ్ శాఖల మంత్రులు, అధికారులు సభ్యులుగా ఉంటారు. ఇక జిల్లా స్థాయిలో పేదలందరికీ ఇల్లు పథకం అమల్లో జాయింట్ కలెక్టర్ ఏమో నోడల్ అధికారిగాను, డిప్యూటీ కలెక్టర్ ఏమో సమన్వయ అధికారిగాను ఉంటారు. ఈ పథకానికి సంబంధించి ఇంకేమైనా అప్డేట్స్ వచ్చినట్లయితే వాటిని వెంటనే ఇంకొక వీడియోలో మీకు తెలియజేస్తాను. So please subscribe the channel for latest updates. Thank you.